ఒకవేళ నిజంగానే coconut oil తాగితే మంచిది అన్నారు కదా, డాక్టర్ గారు చెప్పారు కదా అని వాళ్ళు ఏదైనా మార్కెట్లోది దొరికే తాగితే కూడా ప్రమాదం ఉంది. కాబట్టి మార్కెట్లో దొరికే coconut ఆయిల్కి మన దగ్గర ఉన్నటువంటి coconut ఆయిల్కి ఆ డిఫరెన్స్ ఏంటి?
అంటే coconut oil hair oil కింద కూడా వస్తుంది, అమ్ముతున్నారు.
అవును సార్.
ఆ coconut oil వేరు. ఆ coconut oil మీరు గుళ్ళో కొట్టిన కొబ్బరికాయలన్నింటినీ తీసుకెళ్ళి ముక్కలు చేసి ఆయిల్ చేసినా కూడా మనకు అక్కడ కావాల్సిన బేసిక్గా వాళ్ళు భృంగరాజ్ బేస్డ్గా వెళ్తుంది. అది మనం డైరెక్ట్గా ఓరల్గా తీసుకోవాలి అంటే కొబ్బరిని హోల్ coconut కోప్రా కురిడి అంటాం కదా, ఒక సంవత్సరం పాటు వాటిని మనం స్టోర్ చేసి ఆ తర్వాత పూర్తిగా లోపల ఉన్న నీరన్నీ ఎండిపోయిన తర్వాత ఆ కోప్రా, ఆ కురిడి ఏదైతే ఉందో దానిని డైరెక్ట్గా వుడెన్ కోల్డ్ ప్రెస్డ్, ఎందుకని దాని పోషక విలువలు పోకుండా ఉండాలి కాబట్టి వుడెన్ కోల్డ్ చెక్క గానుగలో నుంచి పట్టించుకుని ఆయిల్ని కనుక మనం తాగగలిగితే అది దాంట్లో ఆ విశిష్టత, ఆ మైక్రోబయల్ యాక్టివిటీసు, ఆ న్యూట్రిషనల్ వాల్యూ అంతా చెడిపోకుండా అక్కడ పాడవకుండా ఉంటుంది కాబట్టి, తక్కువ హీట్లో జనరేట్ అవుతుంది కాబట్టి వుడెన్ కోల్డ్ ప్రెస్ చెక్క గానుగ నుంచి పట్టిన కురిడి ఆయిల్ని మాత్రమే మనం తీసుకోవాలి.
అవును అవును.
మనం ఇక్కడ అందించేది కూడా స్వచ్ఛమైన కురిడీల నుంచి, కర్ణాటక నుంచి తెప్పిస్తామని. అక్కడ అన్నిటికంటే బాగా మంచి కురిడీలు దొరుకుతున్నాయి. మళ్ళీ దాంట్లో సగం బూజు పట్టేస్తాయి, ఆ బూజు పట్టిని తీసేయాలి, మంచివి మాత్రమే తీసుకోవాలి.
ఓకే.
దీనివల్ల కొద్దిగా మామూలుగా 500 600 ఉండేది కొబ్బరి నూనె ఇక్కడ 100 రూపాయలు ఎక్కువ అవుతుంది, ఎందుకంటే ప్రాసెస్ అట్లా ఉంటుంది కాబట్టి.
Process.
పచ్చి కొబ్బరి నుంచి చేసే ఆయిల్స్ కూడా ఉంటాయండి. అది దాంట్లో మీకు ఈ మీడియం చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అంత లెవెల్లో ఉండటానికి అవకాశం లేదు.
Okay.
కొబ్బరి బొండాలు తాగుతుంటే లేత కొబ్బరి అది అసలు పూర్తిగా గ్లూకోజే, దాన్ని అసలు వాడకూడదు. ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరి నుంచి తీస్తారు ఆయిల్స్, వాటిలో కూడా మనం ప్రిఫర్ చేయం, దాంట్లో మీడియం చైన్ ఫ్యాటీ యాసిడ్స్ విలువలు ఉండవు. అండ్ పైపెచ్చు వాళ్ళు గానుగలో కాకుండా చాలా 400 డిగ్రీలు 300 డిగ్రీలు వేడిలో దాన్ని ప్రాసెస్ చేస్తారు కాబట్టి దాంట్లో ఏ పోషక విలువలు, న్యూట్రిషనల్ వాల్యూ ఏమీ మిగలదు.
Processed.
అది ఓన్లీ మీరు ఎక్స్టర్నల్ అప్లికేషన్ మాత్రమే ఉపయోగపడుతుంది, కానీ ఇంటర్నల్ ఓరల్ ఇంటర్నల్ ఇంటేక్ మాత్రం అది ఉపయోగపడుతుంది.